రేపు ఎంపీటీసీ టికెట్లు సర్పంచ్లు టికెట్లు ఎంపీటీసీ టికెట్ ఇచ్చిన తర్వాత మీ అందరినీ గెలిపించిన తర్వాత మీరిగి ఎవరన్నా పార్టీ మారితే తస్పాల్ జాగ్రత్త మీ ఇంటి డైరెక్ట్ గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా అది ఎవరన్నా కానీ నాకు అవసరం లేదు ఎవరన్నా కానీ ఎందుకంటే ఆ ఎంపీటీసీ టికెట్ సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాదు అది ప్రతి పిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మర్చిపోకూడదు అని చెప్పి అది పిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం కేసీఆర్ గారి జెండా పవర్ అది కేసీఆర్ గారు చేయబట్టే మనందరం గెలుపుతున్నాం కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మతోడే చెప్తున్నా మజా కాదలేదు రేపు వెయ్యి మంది తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కు లేని చెప్పి ఇది కమలాపూర్ మండలకే కాదు మొత్తం నియోజకవర్గం ఉన్న ఐదు మండలాలు ఉన్నది ఎవరికి అప్పుడు చెప్తా ఉన్నాం ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే ఇలా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది తొమ్మిది ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యే పెట్టలే మొత్తం మంత్రుల ముందట అరే నువ్వు దొంగ లంగా నా రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యే ఇష్టపెట్టలేదంటే ఇక మీ ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ పరిస్థితి కాబట్టి మీరు ఒక్కరితే కాదు ఇది ఇది బిఆర్ఎస్ పార్టీ వాళ్ళ కష్టం అని చెప్తున్నాం మీకు ఉదాహరణ చెప్తా ఉన్నాం నేను ఇవాళ ఇట్లా గెలిచిన ఇవాళ బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఇలా నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఇవాళ ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నేను పోతాను చాలా మంది కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే కింద వాడ వరకు నాకున్న పరిచయం లేకపోవచ్చు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా లేకపోవచ్చు కానీ పరిచయం కాంగ్రెస్ పార్టీ కానీ నన్ను ఎక్కి పోటీ నేను ప్రైమ్స్టర్ సెంట్రల్ మినిస్టర్ చేస్తామన్నా లాస్ట్ కి దానికి రెండు కిలో పొందే వంద కోట్ల రూపాయలు ఇస్తామన్నాం బిడ్డ నాకు ఏమేదొద్దు ఎమ్మెల్సీ చేసిండు వింపు చేసిండు ఎమ్మెల్యే చేసిండు కేసీఆర్ కష్టకాలం గులాబీ జెండా ఎన్ని కేసులు మీరు పెడతారో పెట్టుకోరీ చేసుకోని మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలకి ఇచ్చేవారికి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేవరికి నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా అని చెప్పిన అదే విధంగా నేను ప్రశ్నిస్తూనే ఉన్నా ఏం చేస్తాం ప్రశ్న రోజు కేసు ఇప్పటిదాకా నా మీద ఎనభై ఆరు కేసులు పెట్టిండు ఏ బీజేపీ